హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే రైతులకు అన్నదాత సుఖీభవ అలాగనే PM కిసాన్ ఇరవై విడత విడుదలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ముహూర్తం ఫిక్స్ అయ్యింది. కేంద్రం అందించే PM కిసాన్ నిధులతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం మొత్తాన్ని విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి స్పష్టత లేకపోవడంతో అన్నదాత సుఖీభవ విషయంలో ఒక స్పష్టత రాలేదు. అయితే త్వరలో బీహార్ ఎన్నికలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఆ తరుణంలో ప్రధానమంత్రి మోదీ ఆ రాష్ట్రంపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు. మరోసారి అక్కడ ఎన్డీఏ అధికారంలోకి వచ్చేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఈ నెల ఇరవయో తారీఖున బీహార్ వెళ్లనున్నారు ప్రధానమంత్రి మోదీ. అక్కడకు వెళ్లే రెండు రోజుల ముందే PM కిసాన్ అందించేందుకు ముహూర్తంగా నిర్ణయించారు. అదే రోజు అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు సాగు సాయం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నదాత సుఖీభవ సైట్ తెరిచారు. దీంతో తప్పకుండా అమలు చేస్తారని అంతా భావిస్తున్నారు. కానీ అదిగో ఇదిగో అంటూ కాలయాపన జరుగుతూ వచ్చింది. అయితే ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తుండడం, ప్రజల్లో సైతం చిన్నపాటి ప్రశ్నలు ఎదురుకావడంతో అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. కేంద్రం అందించే మూడు విడతల సాయంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం వాటా అందించనుంది. రాష్ట్ర ప్రభుత్వం వాటాగా పద్నాలుగు వేల రూపాయలను మూడు విడతల్లో అందించేందుకు నిర్ణయం తీసుకుంది. తొలి రెండు విడతల్లో ఐదు వేల చొప్పున, మూడో విడతలో నాలుగు వేల చొప్పున అందించి రాష్ట్ర ప్రభుత్వం వాటాగా పద్నాలుగు వేలు ఇచ్చేందుకు నిర్ణయించింది. ఇక గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరట ఈ పథకం అమలు చేసింది. అయితే కేంద్రం అందించే ఆరు వేల రూపాయలకు తోడుగా కేవలం ఏడు వేల ఐదు వందలు అందించి చేతిలో దులుపుకుంది. కానీ కూటమి సర్కారు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం వాటాగా పద్నాలుగు వేల రూపాయలు అందించడానికి డిసైడ్ అయింది. ఇక త్వరలో మూడు రాష్ట్రాల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సైతం మిత్రపక్షాలను కలుపుకునే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా బీహార్పై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. ఈ నెల ఇరవయో తారీఖున ప్రధానమంత్రి మోదీ బీహార్లో పర్యటించనున్నారు. అంతకంటే ముందే PM కిసాన్ నిధులు విడుదల చేసి దేశవ్యాప్తంగా సానుకూలత పెంచాలని భావిస్తున్నారు. ఈ నెల పద్దెనిమిదో తారీఖున PM కిసాన్ నిధులు విడుదల చేయాలని అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదే రోజు అన్నదాత సుఖీభవ నిధులు కూడా జమ చేసేందుకు కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు ప్రారంభించింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీలో నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది రైతులు అర్హులుగా తేల్చారు అధికారులు. వీరందరికీ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి కావడంతో అర్హులుగా నిర్ధారించారు. ఒకవేళ ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేయించకపోతే మాత్రం అనర్హులుగా తేలే అవకాశం అయితే ఉంది. ఇక వెబ్లాండ్లో నమోదైన రైతుల భూమి వివరాలు ఖచ్చితంగా ఉండాలని అధికారులు చెబుతున్నారు. అలా నమోదైన వారికి అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత కలిగిస్తామంటున్నారు. ఒకవేళ వివిధ కారణాలతో రిజెక్ట్ అయితే మరోసారి వారికి అవకాశం కల్పిస్తామని, సాంకేతిక కారణాలు సరిచేసుకుంటే అర్హత జాబితాలో చేర్చుతామంటున్నారు.